ప్రజలకు మహోబాద్ జిల్లా ప్రజలకు విజ్ఞప్తి ప్రభుత్వం అనాథరైజ్డ్ లేవర్స్ అనప్రూవ్డ్ లేవర్స్ సంబంధించిన ఎల్ఆర్ఎస్ టూ థౌజండ్ ట్వంటీలో ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్న వారికి లేదా లేవోర్డ్లో కొన్ని ప్లాట్లన్నీ కొన్ని ప్లాట్లు మిగిలిన వారికి ఇప్పుడు ప్రభుత్వం అవకాశం కల్పించింది ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీ ద్వారా రీసేషన్ టైంలోనే ఎల్ఆర్ఎస్ ఛార్జ్ చెల్లించే అవకాశం కల్పించింది అదేవిధంగా మార్చి ముప్పై ఒకటిలోకి ఎవరైనా ఈ విధమైన పేమెంట్ కనుక చేసుకున్నట్టయితే ప్రభుత్వం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అవకాశం కల్పింది అది ఇంప్లైడ్ ప్లాట్ అయినా కావచ్చు లేదా లేవల్ టు అనాథరైజ్డ్ లెవెల్ టూ టెన్ పర్సెంట్ ప్లాట్లన్నీ మిగతా ప్లాట్లు మిగిలిన వలన కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు దానివల్ల ప్రజలకి ఏంటంటే అనాథరైజ్డ్ లెవెల్స్ రెగ్యులరేషన్ కావడం వల్ల ప్రజలకి బ్యాంకు రుణాలు కానీ ఈజీగా పొందవచ్చు తర్వాత ప్రభుత్వం కూడా ఆమోద మొదలు పెట్టడం వల్ల బిల్లింగ్ పర్మిషన్ పోయినప్పుడు తక్కువ ఛార్జెస్తో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది అనమాట ప్రజలందరి మొబైల్ జిల్లా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి సబ్మిషన్ మహబాద్ నేను తెలియజేస్తున్నాను